tenali మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో డాక్టర్ అగర్వాల్స్ I clinic ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. వంద మందికి పైగా వైద్య శిబిరాన్ని వినియోగించుకున్నారు. tenali మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో డాక్టర్ అగర్వాల్స్ I clinic ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. కార్యాలయ సిబ్బంది ఈ వైద్య శిబిరంలో కంటి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ అత్తోట దీప్తి మాట్లాడుతూ ఉద్యోగ విధి నిర్వహణలో నిరంతరం బాధ్యతలు నిర్వహించే ఉద్యోగస్తులు ఇటువంటి వైద్య శిబిరాల ద్వారా కొంత ఆరోగ్య పరిరక్షణకు సహకరించినట్లు అవుతుందనే భావంతో వైద్య శిబిరం నిర్వహించినట్లు ఆమె చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో వైద్యులు ఎస్కే నాగూర్వలి సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మండల పరిషత్ కార్యాలయం తెనాలిలో డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ వాళ్ళు ఫ్రీ I camp conduct చేయడం జరిగింది. వీళ్ళు ఈరోజు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి సచివాలయం ఫంక్షనరీస్ అందరికీ ప్లస్ విలేజ్లో ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఉచితంగా I testing చేయించుకోవచ్చు. వీళ్ళకి all over India two hundred plus branches ఉన్నాయని చెప్తా ఉన్నారు. అగర్వాల్ హాస్పిటల్ మనకి గుంటూరులో కూడా కొత్తపేటలో ఉంది. అక్కడ కూడా అన్ని టెస్టులు ఫ్రీ అని చెప్తా ఉన్నారు. మన ఇక్కడ మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది కానీ లేకపోతే ఫంక్షనరీస్ కానీ ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళకు కూడా స్పెషల్ డిస్కౌంట్స్లో వాళ్ళు టెస్టులు అయితే ఫ్రీగా చేస్తామంటున్నారు. మిగతా మిగతా ఆపరేషన్స్ కానీ లేకపోతే ఫ్రేమ్స్, I specs వాటి మీద కూడా డిస్కౌంట్స్ ఇస్తామని చెప్తూ ఉన్నారు. నేను కూడా ఇప్పుడు టెస్ట్ చేయించుకున్నాను, మా స్టాఫ్ అందరూ కూడా టెస్ట్ చేయించుకుంటా ఉన్నారు. ఆల్రెడీ ఫంక్షనరీస్కి ఒక టూ డేస్ బ్యాకే ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. వాళ్ళు ఇక్కడ ఐకి సంబంధించిన ఫ్రేమ్స్ కూడా తీసుకొచ్చారు. ఇమ్మీడియట్గా ఇక్కడే టెస్ట్ చేయడము, ఫ్రేమ్స్ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది విత్ మినిమం ప్రైస్, చాలా రీజనబుల్ ప్రైజెస్ చెప్తా ఉన్నారు. సో ఇవి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకోవాలి.
నమస్కారం అండి, నా పేరు నాగురువలి. నేను doctor Agarwal eye clinic centre ఇన్ఛార్జ్గా చేస్తున్నాను. మన Nehru road Tenali opposite Jockey showroom ఎదురుగా ఉంటుంది. సో ఈరోజు మండల పరిషత్ ఆఫీస్లో మనకి ఫ్రీగా I test అనేది చేయించడానికి క్యాంప్ అనేది అప్రోచ్ అయ్యాము. మేడము మానవతావాదంతో చాలా స్పందించి దీన్ని చాలా ఫ్రీలీ మనకి ఇక్కడ పెట్టారు. సో మనకేంటంటే చాలా వరకు ఐ టెస్ట్ల వరకు బయటకు వెళ్ళి చేయించుకోవటం, దానికి మనీ పే చేయటం అలాది ఉంటుంది. కానీ మనకైతే అలాంటివి ఏమీ ఉండవు. మన tenali నెహ్రూ రోడ్లో ఉన్న డాక్టర్ అగర్వాల్స్లో ఫ్రీగానే మీకు రెటీనా చెకప్స్, శుక్లాల పరీక్షలు, కంటి పొర పరీక్షలు అన్నీ చేస్తాము ఫ్రీగానే, ఉచితంగానే. మనకి ఆరోగ్యశ్రీ ద్వారా కూడా మనకి ఆపరేషన్స్ జరగటం అలాంటివి కూడా జరుగుతాయండి. మన బ్రాంచులు రెండు వందల ప్లస్ ఉన్నాయి. ప్లస్ గుంటూరు, విజయవాడ కూడా మన హాస్పిటల్స్లో మనం ట్రీట్మెంట్ అనేది చేయిస్తాము.